యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక చెప్పు నేను లేకపోతే మగళ్ళ ముందు అంతకుంటే చూసుకో సింపుల్ గా లేదు డబ్బులు ఆస్తి పది కోట్లు అంటావా ఉన్నాయి మన దగ్గర డబ్బల్ నేను లేకపోతే వాడికి అదే లేదు ఆ నమ్మకమే నీకుంటే లేదా మన లేకపోతే వాడికి వస్తున్నాను మనకి ఏదింటో మనకు అనవసరం అది అవసరం అది నమ్మితే సరే నాది పక్కన పెట్టే నీ అమ్మాయి నాన్న ఆ బయలు పెంచారు ఆ బయలు కష్టాజితం ఉంది కోసం కాదు అది నమ్మితే ముసుకొని పడుకో వీళ్ళని తీసుకుని అవసరంలా ఎవడ కష్టాలు కూడా కార్తీక్ ఒకసారి సోనీవాటా సోనివాసారి కదా షేర్ మి కొనుక్కున్నారా తమ్ముడు చూసి చూసుకురా ఎవడు వాడు ఉయ్యాల చంపాల ఎవడాడు సురేష్ బాబా కాదు ఎవడాడు రామోన్ రావాలి

ఎంతమంది లేదా ఎవరిలాని నలుగురు మగాళ్ళ రాసిన పాటలు పూలు పాడ రాసిన పాటలు ఉన్నకు రాసిన పాటలు దేని పాట ఏం

ఎక్కడా హలో ఎక్కడున్నావు ఈ రోజు రాజు నలుగురు మగాల మందు నుంచి అని చెరు గలీజ్ గా మాట్లాడాడు అంటే నేను నన్ను ఎవడన్నా ఒక మగాడు ఉంటే పంపించమని ప్లీజ్ నాకు ఒక మగాడు కావాలని ఉన్నాడా నా చింటూ బ్రో ఒక మగాడు కావాలి సార్ ప్లీజ్ ఒక మగాడు నాకు అంటే మీరెల్లు ఆస్తి ఇది అన్నపూర్ణ చూడేసి ఇప్పుడు నా చింటూ కావాలి నాకు నా చింటూ ధైర్యం వాడు నేనేం చేస్తావా నేను చేసిన వాడు నాకు నా చింటూ నా ఫ్రెండ్ నా పక్కను ఉంటాడు నా ఫైటింగ్ కి మిగతా మన గొడవలు పక్కన పెట్టేద్దాం ఇప్పుడు నాకు నా చింటూ అవసరం ఒకసారి చింటూ పిల్ల కాల్ ఏమని ప్లీజ్ ఒక రెస్పాండ్ అయ్యాడు నలుగురు మగాల ముందు చలికి లీజ్ గా నన్ను ఎంతమంది అని వల్ల కాదు సాయి ఇంకా నిజంగా ఇక్కడ ఉండదు నాకు ఇవిడ ఆల్సో ఇవిడ ఇల్లు ఇంకేం వద్దు ఇక్కడే ఉన్నా వెళ్ళలేదు నేను గలీజులు నలుగురు మగాల ముందు ఒక పాట పాడు అంటే కావాలన్న మగాల ముందు గలీజు పాట పాడిన ఒకసారి చెప్పాను కాల్ చేయమన ప్లీజ్ నంబర్ చేయలేక ఏంటి లేదులే నన్ను కూడా అనుకుంటావా చెయ్యు చెయ్యు అంటే మరి ఏం చేయాలి ఇప్పుడు నేను ఏం చేయాలి ఇప్పుడు నేను అంటే ఇప్పుడు హైదరాబాద్ లేవు కదా అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళడానికి అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళాలి నన్ను అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళి నాగార్జున ఇలా కొట్టాలి హలో ఏంట్రా బ్రోగి అంటున్నావు నా సాయి

హైదరాబాద్ లో ఉన్నాడు కావాలి అన్నపూర్ణ స్టూడియోస్ ఇది రాస్తారు పెట్టాయ అంటే సింపుల్ హలో నలుగురు మగాల ముందు పాడుతున్నాడు ఓకే చింటూ అని రాదు నలుగురు ఎందుకు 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 అంటే నువ్వు కాకుండా చింటు కావాలి సాయి నన్ను తీసుకెళ్లేవా నన్ను పోషించలేవ సాయి కొంపలో పెట్టి పెట్టి నన్ను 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 మగాల ముందు పాట పడంటే కావాలి ప్లీజ్ నన్ను తీసుకెళ్ళవా అన్నపూర్ణ స్టూడెంట్స్కి వెళ్ళాలి నేను చింటూరు అన్న అంటే హైదరాబాద్ లో ఉన్నాడు అన్న నాకు మిగతా ఏమీ లేవు రా మిగతా ఏమీ ఏమీ లేవు ఓకే మిగతా అన్ని వదిలేస్తా క్షమించేస్తా ఎక్కడున్నా దా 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 సాయి మిగతా అందరికిస్తా ఎక్కడున్నావు ఎక్కడున్నావు సాయి ఎక్కడున్నావు ఎక్కడున్నావు సాయి జూలియన్స్ ఎక్కడున్నావు నా స్వామి రంగా నా స్వామి రంగ సినిమా ఎవరిదది ఎవరిదది డైరెక్ట్ ఎవడో నాకు తెలియదు కానీ నాగార్జున అంట బిగ్ బాస్ అంట వాడు వాడు ఇచ్చేదేంటి నేను ఒక ఉమెన్ నేను చేసుకుంటా నేను చేస్తా దయచేసి నన్ను ఒక ప్లాట్ఫామ్ ట్రాట్ఫామ్ తీసుకెళ్ళవా సాయి ప్లీజ్ నన్ను అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళా ప్లీజ్ ఫోన్ పెట్టాను అన్నపూర్ణ స్టూడెంట్స్ వరకు తీసుకెళ్ళు రాగా నన్ను ధైర్యం ఏంటి కదా వాడి ఇంట్లో ఉండి వాడి ఇంటికి వాడి బండి పెట్టి వాడికి ఫుడ్ పెట్టి ఈ రోజు దాకా నోరు ఎత్తలేదు నీ మీద చింటు మీద మిగతా అందరి మీద తిరుస్తున్నానే అనుకుంటున్నాడు సురేష్ తీసుకెళ్ళు ప్లీజ్ తీసుకెళ్ళు నా కోసం తిరిగి ఏమైనా చేస్తే ఇదొక్కటే ఎంతమంది చూపుతున్నా నా చూపిస్తుంటే వాడు అవ్వట్లేదు వాడికి ఎవడు చూపిస్తున్నాడు లైఫ్ లో ప్రపంచంలో ఎంత మంది మగాళ్ళు ఉండని లేకపోతే లేకపోయి వాడి మన వాటితో ఎవడు పడుకోడు పడుకోను నలుగురు మగాల ముందు పాట పెట్టి నా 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 ముందు పాడతాడు పాట పాడమంటే ఎంత ఎంత తగ్గించి ఎంత ఓర్చుకొని ఉంటుంటే అన్నపూర్ణ స్టూడెంట్స్ ముందుకే తీసుకెళ్ళాలి నా దగ్గర ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉండే ఫైవ్ టెన్ థౌసండ్ ఖర్చు పెట్టా అండ్ దెన్ దెస్ అవ్వాలి అన్నని కొనుక్కున్నా తమ్ముడిని అండ్ ఎయిటీన్ థౌసండ్ ఉండే అది అంటే నా తప్పు సాయి అంటే నేను బడదక్కి కదా నేను నిన్ను వాడుకోలేక చింటుని వాడుకోలేకొని ఇంట్లో పడుకున్నాను కదా అది నా తప్పు ఈ నా కొడుకు వచ్చి నలుగురు మగాల ముందు పాట పాడతాడు అలాంటి పాట నా కోసం డెడికేట్ చేయమంటే నన్ను ఇద్దరిని కలపంటే బాగుండేదే నా సారి నన్ను అని అనుకునేదాన్ని రావా ప్లీజ్ రావా ప్లీజ్ ప్లీజ్ రామ్ నాగించారు కాదు ఎప్పుడు మాట్లాడుతా అసలు ఇప్పుడే తీసుకెళ్ళు ప్లీజ్

ఎవడైతే ఏంటి పాడినోడు ఇంపార్టెంట్ నీకు పాడ పాడాల్సిన వాళ్ళు ఇంపార్టెంట్ జాలి నన్ను అవమానించిన కూడా ఇంపార్టెంట్ రా ఈ పన్నెండు వేలు పదమూడు వేలు నాకు ఎవడి కావాలి వీడి ఇల్లు ఎవడికి కావాలి వీడి ఇల్లు వీడి సినిమా విడి సినిమా విడి సినిమా రావా ప్లీజ్ ఒక్క రోజు రాత్రికి నా పక్కన ఉండవా ప్లీజ్ ఒక్క రాత్రికి ప్లీజ్ నేను వస్తా ఎక్కడ ఉన్నా చెప్పు

పడేస్తా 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 ఎవడేమండు అడ్రస్ నిన్నే చూసుకున్నాను అసలు నీ వాయిస్ ఏంటి ఫుల్ టూ స్పీడ్ లో అనిపిస్తుంది టూ స్పీడ్ లో అనిపిస్తుంది ఒకసారి చింటూ కాల్ బా ప్లీజ్ Kaaloo dal ko�� pli zam pa luz o Kaaloo jeidi Kaaloo dal koonga pli z Pu 그리고 다시 벗 truly leo rab week 지나 마저 między io 왜 ас ein 네가 향 고� ed wenn me sein seg 5 Web foot 11 ఏమన్నారో నలుగురు మగాల ముందు ఏమన్నారో నలుగురు మగాల ముందు కట్టి దా దెబ్బ దగ్గుంటాయి కంటే ఎక్కువ కార్తీక్ దిబ్బాల్కి వెళ్ళగొట్టాలా అడిగా ఈ రోజుకి మూడు రోజులు అయింది అలా చెప్పి అయిపోయాను నన్ను వదిలేసి నా బతుకు బతుకుతూ ఉంటే కార్తీక్ ఏమనుకోకపోతే పని సిగరెట్ తెచ్చా ప్లీజ్

కట్ చేయకు ప్లీజ్ కట్ చేయకు కట్ చేయకు కొంచెం ఏం తగ్గితే పాట పాడతాడు చెప్పు నువ్వు చెప్పుకోండి చేశాను నీతో నీకు చేశాను ఏం డిస్కస్ చేయకుండా అడిగిన క్వశ్చన్ అంటే నీకు ఇక నువ్వు చెప్పుకోండి మగాడిదేగా ఇటు చూడు ఏం ఏమనిపించింది పాట ఎందుకు ఆ పాట ఆ పాట లేదు అక్కడ చెప్పు వాడు మాట పెట్టేసి ఇక్కడ ఉంటా వస్తావు రాదు పెట్టేసి తినేసి హలో ఏం లేదు నలుగురు మగాళ్ళ ముందు రాజు గలీష్ పాట పాడాడు అంటే ఇట్లా గురించి దేవతను పాట నువ్వు మావరాలు ఎలా మనం పాడా నువ్వు చెప్పురా నువ్వు చెప్పు ఏ పాట పాడ చెప్పు పాట పాడు ఒక నిమిషం ఏ పాట పాడాడు చెప్పు ఏ పాట పాడాడు చెప్పు పాట చెప్పు లైన్ చెప్పు లైన్ చెప్పు లైన్ చెప్పు పాట చెప్పు లైట్ ఆగు ఒక సెకండ్ ఆగు లైట్ చెప్పు చెప్పు అన్నా అన్నానా ఏం పాట పాడ చెప్పు ఏం పాట పాడని చెప్పు పాట పాడుతుందో గొంతు బాగలేదు చెప్పు చెప్పు పాట పాడుతరలేదు ఎంతమంది హలో ఏం కాలేదు ఎక్కడున్నావు ఇంట్లో ఏం లేదు అంటే నేను ఇంట్లో వీక్స్ లో ఎంత వరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది అనమాట అంతే అంటే ఇది ఎవరో వెళ్ళు కదా అందుకు లేదే ఎవరో ఎవరో అన్నోన్ పార్సన్ వస్తే వాళ్ళ ముందు అనమాట పాట పాడు అంటే ఆ పాట పాడాడు అదే అందుకే ఇప్పుడు నేను కొట్టి చూపించలేక నా డాష్ నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి నేను ఇప్పుడు సాయి తీసుకొని అన్నపూర్ణ స్టూడెంట్స్ వెళ్తా వాడు నా సాఫీ రంగం కాదు వాడు అమ్మ కాదు ఉయ్యాల చంపాల నుంచి మొత్తం అన్ని తీస్తా హిప్పపాటలు ఇది దాడి ఏంటీసెంట్ అన్ని ఉంటావా పోతావా నాతో నాకు సపోర్ట్గా ఈ యొక్క ఉండు నలుగురు మగాళ్ళ ముందు మాట్లాడాడే నా మీద ఎందుకేం మాట్లాడతావు మాట్లాడు వింటున్నాడు మాట్లాడు మాట్లాడు వింటున్నాడు హలో రాజు ఏమన్నా దాంతో చెప్పు దేనిక పాట చెప్పు చెప్పుకోండి నువ్వు చెప్పు వాళ్ళు దేనికి పాట కాదు ఇచ్చావు కదా మాట్లాడవాలి కదా అదే ఈ డిస్స చెప్తా ఈ డిస్స చెప్తా నువ్వు చెప్పు వాళ్ళు ఉన్నావా టాపిక్ ఏమొచ్చింది సరదాగా ఉండాలనుకుంటున్నా గొడవ పడతా ఉన్నానా ఏం టాపిక్ వచ్చింది ఏం పాట పడండి ఇప్పుడు నేను ఎందుకు ఆ పాట పడని ఆట అడుగుతా అది ప్రశ్న నన్ను అడుగుతాడు చెప్పేది ఆ మాట ఎందుకన్నా ఇప్పుడు అడిగానా అడిగానా ఇది ఆ మాట నేను అడగలేదు కదా కాదరా గుమ్మడిగా దొంగ ఎవడంటే బుజలు అడుగున్నట్టు నేనేదో పాట పడితే నీకేం సంబంధం అలాగే జరిగింది మూడు రోజులు అదే పాట పాడుకుంటున్నావు అదే పాట వింటున్నా మేము తర్వాత నువ్వు కూడా నేను కూడా మగాడిని అన్నావు కదా అని చెప్పి పూత పాట పాడే అది కూడా తప్పే మళ్ళీ నేను ముప్పై సార్లు చెప్తావు ప్రపంచం నీ గురించే కాదని చెప్పి నువ్వు పాట పాడి కదా నువ్వు పాడు పాడు అంటే అప్పుడు పాట పాడే అవునా కాదు ఈ

ತರ್ತ ಲಾ ಲಾಚ ಲಾಗಿರಿ ಪಾಡೇ ನೀರು ಸರಿ ಪಾಡೇನು ಮಳೆ ಸೋಮ ತರ್ವ ಅನ್ನ ಸೋಮ ಪಡೆದು ಬಾ

मैंने mm. <सवांगे> तो पाल नहीं देखा आधा मैं पारण दे पारण दे आम्हारा आम्हें चार से तो बोलते पार्मा बोलते पार्मा तरह तो फिर पार्मा क्या अप लोअर का अन्ना वो पार्मा सो हमें एग्जैक्ट एग्जैक्ट ठीक है एक पान वाले तेल दिना काट మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది